నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని నాలుగో వార్డులో అంగడికి వెళ్లే దారిలో డ్రైనేజీపై నిర్మించిన కల్వర్టును తక్షణమే నిర్మించాలని సిపిఎం మరియు ఆ కాలనీ వాసుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు బొల్లం అశోక్, సిపిఎం మండల అధ్యక్షుడు మహమ్మద్ యాకూబ్లు కాలనీ వాసులతో కలిసి మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలోని నాలుగో వార్డులో ప్రజల మరియు ద్విచక్ర వాహనదారుల రాకపోకల కోసం డ్రైనేజీపై నిర్మించిన కల్వర్టు కూలిపోవడంతో స్కూల్కి వెళ్లే విద్యార్థుల కోసం వచ్చే బస్సులు రాకపోవడంతో స్కూల్కి వెళ్లే పిల్లలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, ద్విచక్ర వాహనాల రాకపోకల కోసం సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు మరియు కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
చిత్తూరు మున్సిపాలిటీ పరిధిలోని నాలుగవ వార్డులో రా ప్రజల రాకపోకల ప్రజల రాకపోకల కోసం సీసీ రోడ్డును ఏర్పాటు చేసి సీసీ రోడ్డు మీద కల్వర్టును ఏర్పాటు చేయడం జరిగింది. కల్వర్టు కొద్ది రోజులకే ఇది కుంగి ఏ, కూలిపోవడం జరిగింది. ఈ వార్డులో స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు మరియు వికలాంగులకు, వృద్ధులకు, బాటచారులకు చాలా ఇబ్బంది అవుతుంది ఈ కల్వర్టు చేయబట్టి. ఇప్పటికైనా ఆ, ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు ఈ కల్వర్టు గురించి మాట్లాడటానికి. నమస్కారం అండి.
నమస్తే అండి. ఈ తొర్రూరులో నాలుగో వార్డుకు సంబంధించిన దాంట్లో ఎక్కువ జనాభా మొత్తం నిత్యం ఈ కల్వర్టు పై నుండే నడుస్తూ ఉంటారు, వెహికల్స్ పోతూ ఉంటాయి. ప్రధాన రోడ్డు, మెయిన్ రోడ్డు తర్వాత ఇది ప్రధానమైనటువంటి రోడ్డుగా ఉంటుంది. ఈ రోడ్డు మీద నిత్యం స్కూల్ బస్సులు, ఆటోలు, అన్ని రకాల వెహికల్స్ ఈ నిత్యం ఇక్కడ నుంచి ప్రయాణిస్తూ ఉంటారు. ఇలాంటి ప్రయాణించేటువంటి ఇక్కడ కల్వర్టు నిర్మాణం సరిగ్గా లేకపోవడం వల్ల ఇప్పటికే ఒక రెండు నెలల నుంచి ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పటికే గతంలో పోసినటువంటిది ఇట్లనే కుంగిపోవడం జరిగింది. అయినా కూడా మళ్ళీ అదే నాసి రకంగా మళ్ళీ ఈ కల్వర్టును ఏర్పాటు చేశారు, మళ్ళీ కూలిపోవడం జరిగింది. ఇప్పటికీ చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మున్సిపాలిటీ మున్సిపాలిటీ పాలకవర్గం, అదేవిధంగా ఎమ్మెల్యే గారు స్పందించి ఈ కల్వర్టును పెద్దగా చేసి నాణ్యతగా మంచిగా పోయాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదంతా లేకపోవడం వల్ల గత వారం రోజుల నుంచి స్కూల్ బస్సులు రాక పిల్లలను స్కూల్కు తోలడానికి ఇబ్బంది అవుతూ ఉంది. అదేవిధంగా ఈ పశువుల సంతకు వచ్చేటువంటి వెహికల్స్ కూడా కొన్ని ఈ దారి గుండా వస్తాయి. ఆ వచ్చేటువంటి వెహికల్స్ కూడా ఇటు రాకుండా ఇది కూలిపోవడం వల్ల ప్రయాణికులు, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా స్పందించి వెంటనే దీని నిర్మాణం చేపట్టాలని కోరుతా ఉన్నాం.
హలో, నమస్కారం అండి. అయితే ఈ రోడ్డు ఇప్పుడు రెండు మూడు నెలల నుంచి ఎవరు పట్టించుకోవట్లేరు. పక్క మట్టి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా చూసి వెళ్తున్నారు. కానీ ఇప్పుడైనా రెండు ముగ్గురు బండ్లు పడ్డాయి, పిల్లగాళ్ళు కూడా పడ్డారు, బస్సు కూడా ఇరికింది. ఇప్పుడు
ఈ రోడ్డు మండలానికి పోవడానికి కూడా ఒక బైపాస్ మోడల్గా ఈ ఈ నుంచి వెహికల్స్ బాగా పోతాయి. దీంట్లో కనీసం వృద్ధులకు కానీ పిల్లలకు కానీ స్కూల్ బస్సులకు కానీ చాలా ఆకంఠంగా మారింది ఇది. దీన్ని ఈ కల్వర్ట్ను చాలా బందోబస్తుగా పోయాలని ఇప్పుడు దీని నిర్మాణం చాలా లోపంగా, అంటే ఇక్కడ పశువుల అంగడికి వచ్చేటువంటి పశువుల బండ్లు చాలా వజనగా రావడం వల్ల ఈ కల్వర్ట్ బరాబరి లేక కూలిపోవడం జరుగుతూ ఉంది. దీన్ని నిర్మాణం బరాబరిగా దాన్ని నిర్మాణం చేయాలనేది ఈ సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ వార్డు పక్కనే అంగడి ఉన్నది. ప్రతి మంగళవారం అంగడి సంత జరుగుతుంది కాబట్టి అంగడికి వచ్చే పోయే వారు వరకు ఈ వార్డు ద్వారానే అంగట్లో పోతారని అంటున్నారు. అదేవిధంగా ఈ రెండు సార్లు కట్టించినప్పుడు కూడా ఇది నాసిరకంగా వల్ల ఇది కూలిపోవడం జరిగిందని అంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి ఈ కల్వర్టుని నిర్మాణం చేపట్టి విద్యార్థుల రాకపోకల కోసం మరియు విద్యార్థుల బస్సులు వచ్చేందుకు ఏర్పాటు చేయాలని మీరు కోరుకుంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.